క్రీస్తునందు ప్రియమైన వారులారా, దేవుని సంగమా, దేవుని పిల్లలారా, ఈ రోజున ప్రత్యేకంగా కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం. స్త్రీలను మనం తూలనాడుతూ ఉంటాం. స్త్రీలు మౌనంగా ఉండాలి అనే విషయాన్ని కొంతమంది సంఘంలో మౌనంగా ఉండి నేర్చుకోవాలి, వినాలి అనే విషయం పౌలు గారు కొరింథీ సంఘానికి నేర్పినటువంటి విషయం. అల్లరి చేయొద్దని అర్థం. స్త్రీలు లోబడి ఉండాలని దేవుని వాక్యం. ఎందుకంటే పురు ఆదాం మొదట చేసి చేయబడ్డాడని, తరువాతనే అతని ఎముకలోంచి స్త్రీ నిర్మించబడిందని కూడా దేవుని వాక్యం అంటుంది ప్రియులారా. అయితే మొదటి అవ్వ ద్వారా లోకంలోకి పాపం ఎంటర్ అయింది. మరి అదే రీతిగా ప్రియమైన వాళ్ళారా, స్త్రీ తృణీకరించబడింది అక్కడి నుంచి. అలానే మొదటి మానవుడైనటువంటి ఆదాం అవ్వల అవ్వ ద్వారా పాపము లోకంలోనికి ఎంటర్ అయింది. స్త్రీని తృణీకరించబడ్డారు, పాపం చేసిందని త్రోసివేశారు. అలానే ఆ స్త్రీలోంచి మరలా రక్షకుడు ఈ లోకానికి వచ్చినట్లుగా ఆ స్త్రీ ద్వారా ఈ లోక అందుకే ఆదికాండంలో కూడా ఆయన మాట్లాడుతూ స్త్రీ సంతానముగా ఆయన ఈ లోకానికి వచ్చి నీ తలను చితుకు పొడుస్తాడని, అంటే మనకు విజయం ఇస్తాడని అర్థం. కాబట్టి అవ్వ ద్వారా పాపం ఎంటర్ అయినందువలన ఆ పాపం అందరికీ సంప్రాప్తమైంది. ఆ అవ్వ ద్వారా మోస సాతాను ద్వారా అవ్వ మోసగించబడి ఆ ఫలాలు తిన్నది, తాను శాపగ్రస్తురాలని తన భర్తకి ఇచ్చింది. తన భర్త ఆయన తన మాట విని తినినందువల్ల తాను శాపగ్రస్తుడయ్యాడు. ఆ శాపాన్ని సర్వలోకానికి అందించాడు. ఆ శాపం ద్వారా మరణం ఈ లోకానికి వచ్చింది. ఆ శాపం ద్వారా దేవుని ఎడబాటు ఈ లోకానికి వచ్చింది. ఆ శాపం ద్వారా దేవుని ఆశీర్వాదాలు మానవులు పోగొట్టుకున్నారు, ఒంటరిగా మిగిలారు. అయినా వివస్త్రులుగా మారారు. కరువు వచ్చింది, ఖడ్గం వచ్చింది, మరణం వచ్చింది, శాపం వచ్చింది, ఎడబాటు వచ్చింది, సహవాసం కోల్పోయాం. ఇవన్నీ కూడా మానవునికి సంప్రాప్తమయ్యాయి. ఏదైనా తోటలోంచి త్రోసివేయబడ్డాం, అంటే దేవుని సన్నిధి నుంచి, దేవుని యొద్ద నుంచి త్రోసివేయబడ్డాం. దేవుని చూడలేని కనులు వచ్చాయి, దేవుని ఎదుట నిలబడలేని భయం వచ్చేసింది. దేవుని ఎదుట నిలబడలేని వివస్త్రులుగా మార్చబడ్డారు, దిగంబరులుగా మార్చబడ్డారు. ఇవన్నీ కూడా మానవునికి మరణము, మరణము ద్వారా శాపం.
శాపం ద్వారా మరణం, మరణం ద్వారా నిశ్చయం రెండవ మరణం కూడా సంప్రాప్తం అవుతున్నటువంటి పరిస్థితులు. కాబట్టి ఒకని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడినట్లుగా, ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా మార్చబడినట్లుగా లేఖనాల ద్వారా చూస్తున్నాం. అలానే మొదటి అవ్వ ద్వారా పాపము శాపము ఈ లోకానికి వచ్చిన మరలా అదే స్త్రీ సంతానంగా ప్రభువారిలోకి వచ్చి స్త్రీకి ఆ విలువనిచ్చాడు, ఖ్యాతినిచ్చాడు, ఘనతనిచ్చాడు, మహిమనిచ్చాడు. మరియా మరి మరియ ద్వారా యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చినందువలన స్త్రీలకు కూడా మరలా ఆ వాల్యూ, ఆ విలువను పెంచినట్లుగా, లేకపోతే తృణీకరించ త్రోసివేయబడుతుంటుంది. కాబట్టి ఆ విలువను స్త్రీలకు ఆపాదించినట్లు లేఖనం ద్వారా మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి కొరింథీ సంఘంలో ఆయన మౌనంగా ఉండమన్నాడంటే దానికి కారణం వాళ్ళు కొద్దిగా పది మంది మధ్యలో మాట్లాడుతున్నారని అర్థం, అల్లరి చేస్తున్నారని అర్థం, గోల చేస్తున్నారని అర్థం. కాబట్టి స్త్రీలు మౌనంగా ఉండాలి సంఘంలో అని ఆయన నేర్పాడు సంఘాన్ని, కొరింథీ సంఘం, కొరింథీల స్థితిని బట్టి. కాబట్టి అలాగా అయితే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి సంఘాల్లో త్రోసివేయబడుతున్నాం, తృణీకరించబడుతున్నాం అని అర్థం. త్రోసివేయబడుతున్నారు, తృణీకరి. కాబట్టి మరలా దేవుడు ఏం చేస్తాడంటే ఆ ఫస్ట్ ప్రయారిటీ అంతా కూడా స్త్రీకి అను. అందుకే స్పెషల్ ఈరోజున స్త్రీని గురించిన విషయాలు ఆ ధ్యానించుకుందామని ఈ వచనాలు మనం చూడటం జరిగింది ప్రియులారా. కాబట్టి స్త్రీలలో చాలా విలువనిచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత మొట్టమొదటి ప్రత్యక్షత కూడా ఎవరికి ఇచ్చాడంట? ఫస్ట్ ప్రో ఫస్ట్ ప్రయారిటీ మగ్దలేనికి, మగ్దలేని చూసే బాధ్యత. ఫస్ట్ ప్రయారిటీ ఎవరు ఇచ్చారు? ఆయన సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత మొట్టమొదటిగా చూసే ధన్యత మరియకి ఇచ్చాడు. ఎవరు చూడలేకపోయారు. సమాధి దగ్గర ఆమె ఏడుస్తూ ఉంది. ప్రభువారు ప్రతి ఆమె కనిపించాడు. కనిపించినప్పుడు ఆమె అంటుంది, తోటమాలి అని ఆయన ఆయన ఎదుట అడిగినప్పుడు కాదు కదా, ఆయన ప్రత్యక్షతనిచ్చేట్లుగా లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం. ఒకసారి చూద్దాం ఆ మాటలు. లూకా సువార్త ఇరవయో అధ్యాయంలో మరి మగ్దలేని మరియ, కొందరు మరియ, కొందరు యోసేపు తల్లి అని మరియ, కొందరు స్త్రీలు కలిసి సమాధి సమాధి యొద్దకు ఏంటంటే ఆ సుగంధ ద్రవ్యాలు ప్రభువారి శరీరానికి, దేహానికి పూయాలని వాళ్ళు బయలుదేరి వచ్చారు. అయితే వాళ్ళు బయలుదేరి వచ్చిన తర్వాత అక్కడికి సమాధి దగ్గరికి వచ్చిన వెంటనే ఏంటంటే ఆ సమాధి మీద రాయి తొలగించబడి ఉందంట. అప్పుడు వాళ్ళు ఏడుస్తూ, మరియ ఏడుస్తూ ఉందని లేఖనాల ద్వారా ఇరవైవ అధ్యాయంలో మనం చూడవచ్చు.
పదమూడవ వచనం, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు కదా, పదకొండు వచనంలో. అయితే మరియ సమాధి బయట నిలబడి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహం ఉంచబడిన స్థలంలో తల వైపును ఒకడును కాళ్ల వైపును ఒకడును కూర్చుండుట చూచెను, కనబడెను. వారు అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగుగా ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయన ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. ఆమె ఆ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచెను కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావని ఆమెను అడుగుగా ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పు, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. యేసు ఆమెను చూచి మరియా అని ఆమెను పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషలో రబ్బూని అని పిలిచిన ఆ మాటకు బోధకుడనే అర్థం. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముద్దు పెట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడు నేను వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారి వారితో చెప్పమని. మగ్దలేని మరియా వచ్చి నేను ప్రభువును చూచితినని ఆయన నాతో ఈ మాటలు చెప్పినని శిష్యులకు తెలియచేసెను. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియమైన దేవుని సంగమ, మొదటిగా ఫస్ట్ ప్రయారిటీ, ఫస్ట్ కూడా ప్రభువారి యొక్క ప్రత్యక్ష, తాను పునరుద్ధారణ తిరిగి తాను పునరుద్ధారణ తిరిగి లేచిన తర్వాత మొట్టమొదటిగా సమాధి వద్ద మగ్దలేని ఏడుస్తూ ఉంటే ఆమె ఆమెను ఆమెకు తన ప్రత్యక్షతనిచ్చి ఆమెను ఓదార్చాడు. అంటే మొట్టమొదటిగా ఫస్ట్ ఆమెకు చూసే బాధ్యత ఆమెకు అనుగ్రహించాడు. కాబట్టి ఎంత ధన్యత! మొదటిగా ఏదైనా తోటలో అవ్వ ప్రభును చూసే బాధ్యత కలిగి ఉంది. ఆదాములోంచి తీసిన అవ్వకు దేవుని చూసే ధన్యత, దేవునితో సహవాసం కలిగి ఉండే ధన్యత, దేవునితో మాట్లాడే ధన్యత కలిగి ఉంది. అయితే ఎప్పుడైతే ఆజ్ఞాతిక్రమం చేశారో ఆ చూసే బాధ్యతను పోగొట్టుకున్నారు. ఆ ప్రత్యక్షత మరలా యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఈ లోకానికి క్రీస్తుగా మెస్సయ్యగా ఈ లోకానికి వచ్చి మన కోసం జీవించి మన కోసం సిలువలో తన ప్రాణం ఇచ్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత మరలా ఫస్ట్ ప్రయారిటీ కదా పోగొట్టుకున్నటువంటి ఆ ధన్యతను మరలా దేవుడు మగ్దలేని మరికి ఇచ్చాడు.
ప్రభువుని తీసుకొచ్చి ఈ లోకానికి తీసుకొచ్చే పాత్రగా, ఒక సాధనముగా మేము మరియను ఎన్నుకున్నాడు యోసేపు మరియని. ఇక్కడ మరలా మగ్దలేని మరియకు ఏదెను తోటలో ఆ అవ్వ పోగొట్టుకున్నటువంటి, ఆయన చూసే ధన్యత పోగొట్టుకున్నటువంటి ఆ స్థితి పోగొట్టుకున్న మరి అక్కడ ఏదెను తోటలో, ఇక్కడ తాను సమాధి చేయబడి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత ప్రభువారు ఆ ప్రత్యక్షతనిచ్చింది. మొట్ట చూసే ధన్యత మగ్ధలేని మరికి అనుగ్రహించాడు. మరలా చూసే నేత్రాలు, మనోనేత్రాలు తెరిచాడని అర్థం. ప్రియులు, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అని ఆయన వెనుక ప్రత్యక్షమై అడిగినప్పుడు, తోటమాల అనుకున్నామయ్యా, నువ్వు మా ప్రభువుని తీసుకెళ్ళేవేమో, నేను మోసుకొని పోతాను, నాకు ఇవ్వమని అడుగుతుంది. అప్పుడు ఆమెకున్నటువంటి ఆ ప్రేమను బట్టి ఆయన కరిగిపోయి మరియా అని తను జీవించిన దినాలలో ఎలాగ మరియను సంబోధించాడు ఆ రీతిగా మరియా అని పిలిచినప్పుడు ఆ స్వరాన్ని గుర్తుపట్టి మగ్ధలేని మరియా పిల్లరా స్వరాన్ని గుర్తుపట్టి ఏం చేస్తుందంట, రబ్బూని అని దగ్గరికి వెళ్ళిపోయింది. అప్పుడు అన్నాడు, ఆమెను ముట్టుకోబోతుంటే ఆగమ్మ, నేను ఇంకా తండ్రి దగ్గర ఎక్కి వెళ్ళలేదని చెప్పేసి ఆయన.